హాయ్ అండి, welcome to my channel Swarna traditional life. ఇవాళ మన ఛానల్లో sunnundalu చేసి చూపిస్తున్నానండి. ఇది చిన్నోళ్ళ దగ్గర నుంచి పెద్దోళ్ళ దాకా అందరూ తినొచ్చండి. చాలా బలము. sunnundalu కావాల్సిన పదార్థాలు అండి: 1 కేజీ మినుములు, 1 కేజీ బెల్లము, ఒక అర కేజీ నెయ్యి తీసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్లు బియ్యం తీసుకున్నానండి. 5-6 యాలక్కాయలు తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం కొంచెం మినుములు వేసుకొని దోరగా వేయించుకోవాలి. సన్నసగన దోరగా వేయించుకోవాలి. ఈ మినుములు సన్నసగన వేగితే నోట్లో మనకి సున్నుండ తినేటప్పుడు చుట్టుకోకుండా ఉంటుంది, బాగుంటుంది సున్నుండ. ఈ ఏగటానికి మనకి ఒక 20 మినిట్స్ పడతాయి. ఈ మినుములు వేగినాయండి, వేరే బౌల్లో తీసుకుంటున్నానండి. ఈ మినుముల్ని కొంచెం కొంచెం వేయించుకోవాలండి. అన్నీ ఒకసారి వేసుకొని వేయించుకోకూడదు, వేగవు, పచ్చి పచ్చిగా ఉంటాయి. కొంచెం కొంచెం అయితే బాగా వేగుతాయండి. మినుములు వేయించుకునేటప్పుడే 2 స్పూన్లు బియ్యం కూడా వేసుకున్నానండి. అవి కూడా ఏగనివ్వాలండి. ఇవన్నీ పూర్తిగా వేగినాయి. ఇవన్నీ వేరే బౌల్లో తీసుకుంటున్నానండి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీలో వేసుకున్న మినపగుళ్ళు ఇట్లాగా ఇదిగో మెత్తగా, మరీ అంత మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్లు పొడి చేసుకోండి. దాంట్లోనే కొంచెం బెల్లం వేసుకోండి. బెల్లం కొంచెం కొంచెం వేసుకొని బెల్లము యాలక్కాయలు వేసుకొని మిక్సీ పట్టాలి. ఇప్పుడు మన సున్నుండల పొడి రెడీ అయ్యిందండి. నెయ్యి కాగబెట్టుకొని వేడిగా ఉన్నప్పుడే కొంచెం కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు నెయ్యి కొంచెం కొంచెం పోసుకొని sunnundalu చుట్టుకోవాలండి. ఉండకొచ్చేటట్లు చేసుకోండి. ఇంకా చాలకపోతే ఉండక రాకపోతే కొంచెం 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా రౌండ్గా చుట్టుకోండి. సున్నుండ గట్టిగా ప్రెస్ చేసి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి minapa sunnundalu రెడీ అయిపోయినాయండి. ఇవి ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయండి. డబ్బాలో మనం స్టోర్ చేసుకొని పెట్టుకుంటే చానాళ్ళు ఉంటాయి. ఈ మినప సున్నుండ చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ బలం అండి. ఇది ఎముకలకి బలము. ఇది ఎవరు ఇష్టపడిన వాళ్ళు ఉండరు ఈ సున్నుండని, అందరూ తింటారండి ఇష్టపడి బాగా. ఇలానే మీరు కూడా తయారు చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.